News 81కు స్వాగతం. ఆటో వాళ్ళ ఔదార్యం. Jagtial పట్టణానికి చెందిన ఆటో డ్రైవర్ ఎదురుగట్ల శ్రీనివాస్ టాప్ నంబర్ 275కు చెందిన ఆటోలో పట్టణానికి చెందిన అజ్మల్ ఖాన్ కరీంనగర్లో స్థిరపడ్డారు. నిన్న సాయంత్రం కొత్త బస్టాండ్ నుండి లడ్డు కాజా హోటల్ వద్ద దిగి వెళ్ళిపోయారు. అప్రమత్తం అయిన అజ్మల్ ఖాన్ తన ఫోన్ పోయిందని నిర్ధారించుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి చేరుకొని ఎస్ఐ మన్మథరావుకు వివరాలు చెప్పగా ఫిర్యాదుదారు అజ్మల్ ఖాన్కు ఐఎంఈఐ బిల్తో మీ సేవలో కంప్లైంట్ చేయాల్సిందిగా ఎస్ఐ వివరించారు. కాగా అక్కడే ఉన్న పాత్రికేయుడు కడార్ల రంజిత్ కుమార్ మొబైల్ ఫోన్కు సంబంధించిన పూర్వాపరాలు అడిగి తెలుసుకొని తన మొబైల్ ద్వారా అజ్మల్ ఖాన్ సెల్ ఫోన్కు డయల్ చేయగా టాప్ నెంబర్ 1148 ఆటో డ్రైవర్ మల్ల సురేష్ రెడ్డితో మాట్లాడడం, తనకు పోలీస్ స్టేషన్కు మొబైల్ తీసుకొని రమ్మనగా వారు పోలీస్ స్టేషన్కు చేరుకొని సిఐ వేణుగోపాల్, ఎస్ఐ మన్మథరావుల సమక్షంలో అందజేశారు. ఈ నేపథ్యంలో మొబైల్ పోగొట్టుకున్న అజ్మల్ ఖాన్ ఆటో డ్రైవర్లను, పోలీసులను తనకు మొబైల్ తిరిగి ఇప్పించడంలో సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలుపగా, my auto is safe కార్యక్రమానికి సహకరించిన మల్ల సురేష్ రెడ్డి ఉదయం విలువైన వస్తువులతో బ్యాగును, సాయంత్రం ఫోన్ను ప్యాసింజర్లకు తిరిగి ఇప్పించి పలువురి మన్ననలు పొందిన సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ మల్లేష్ సదరు డ్రైవర్లను అభినందించారు.
ఆటో వారి నిజాయితీ. సార్, మీ వాయిస్ ఓవర్ తీసుకో సార్.
आपका फ़ोन कहाँ ये गिर गया था, गुम गया था, क्या है?
My name is Muhammad Ajmal Khan. Basically, I am Jagtial, but I am settled in Karimnagar. 8:30, around 8:30, I miss in auto my mobile. So after then, I came to police station. Police officers, all people cooperate to me. When that auto driver, he come back to police station, he give me. I'm saying to auto driver to thanks.
Okay sir.